ఇగో ఆటోను తగలబెట్టుకున్న ఆటో డ్రైవర్ ప్రజాభవన్ ముందు ఘటన. కాంగ్రెస్ తీరుకు నిరసనగా మంటల్లో ఆటో, ఫ్రీ బస్సుతో ఆర్థిక ఇబ్బందులంటూ ఆటో డ్రైవర్ కన్నీరు. ప్రజాభవన్ ముందు ఆటో అగ్నికి ఆహుతులైన సంఘటన ఘటన సంచలనం సృష్టించింది. మహిళలకు ఫ్రీ బస్సుతో తమకు ఎదురవుతున్న సమస్యలపై ఆందోళనలు వ్యక్తం చేస్తున్న ప్రభుత్వం పట్టనట్టు వ్యవహరిస్తున్నపై ఆటో డ్రైవర్ ఇలా తన నిరసన తెలిపాడు. మహబూబాద్ మహబూబ్ నగర్ కు చెందిన దేవుల నలభై ఐదు తన ఆటోను ప్రజాభవన్ ముందు తగలబెట్టి అక్కడే ఆందోళన చేపట్టాడు. ఇది గమనించిన పోలీసులు వెంటనే ఆటో డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. ఆటోకు అంటుకుంటున్న మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కారణంగా కిరాయిలు దొరకపోవడంతో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నానని, అందుకే నిరసనగా తన ఆటోలను తగలబెట్టినట్టు దేవులా వెల్లడించాడు. కుటుంబాలను తీసుకొచ్చి నడి రోడ్ల మీద వేసి పడేది. వెనుక ముందు ఈ హామీ ఇస్తే ఇది ఏం జరుగుతుంది, ఈ హామీ వల్ల ఇంకా మిగతా వర్గానికి ఎలాంటి హాని జరుగుతుంది, ఏ మాత్రం పరిశీ పరిశీలన చేయకుండా శాస్త్రీయంగా ఆలోచించకుండా ఆ గంజి ఎత్తివి ఇక్కడికి వచ్చాయి. యాభై రోజుల పాలనలో పది మంది ఆటో డ్రైవర్లు చచ్చిపోయారు. ఇక్కడ కిందనే ఆర్థిక ఇబ్బందులతో మరో ఆటో ఆటో డ్రైవర్ ఆత్మహత్య. ఎల్బీ నగర్లో ఒకరు చచ్చిపోయా, కర్మాన్ ఘాట్లో ఒకరు చచ్చిపోయా. ఇక్కడ నీ ప్రగతి భవన్ ముందే, నీ అడ్డమైన పాలన ముందు ప్రజాభవన్ అని పెట్టినావు, నీ దిక్కుమాలిన భవన్ ముందు ఆటో గాలబెట్టుకునే పరిస్థితికి వచ్చే. ఇక ఏం ముద్దున్నది నీ పాలన? మొన్నటికి మొన్న జవాన్ను చంపి పడెత్తిరి. ఇక్కడ ఆత్మహత్య చేసుకుని ఇక్కడ సిగ్గు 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 పోయింది నీది. ఇప్పటికైనా మించిపోక ముందే ఆటో డ్రైవర్లకు సంబంధించి మేము ఒక సూచన ఇస్తానా ఒక సూచన ఇస్తానా ఈ సూచన నన్ను అప్లై చేయి. ఆటో డ్రైవర్లని మూడు విభాగాలుగా విభజించు. మూడు విభాగాలుగా ఆటో డ్రైవర్లను విభజించు. ఆటో డ్రైవర్లను మూడు విభాగాలుగా చేయి. దీనివల్ల కనీసం వాళ్ళ మీద భారం తగ్గుతుంది. ఆటో డ్రైవర్లను మూడు విభాగాలుగా విభజించు. ఒకటి ఏంటిది? ఇరవై సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాలు, ఇరవై ఏళ్ళ నుండి ముప్పై ఏళ్ళు.
ఇది గత నెల రోజులుగా ఆలోచిస్తున్నా. ఇరవై సంవత్సరాల నుండి ముప్పై ఏళ్ల మధ్య ఆటో డ్రైవర్లుగా ఎవరైతే జీవనం కొనసాగిస్తుందో వాళ్ళను ఒక విభాగం కింద పెట్టు. ఇక తర్వాత ముప్పై నుండి ముప్పై ఏళ్ళ నుండి నలభై ఏళ్ళు నలభై ఏళ్ళు వీళ్ళను ఒక విభాగంలో కింద తీసుకో. ఇక నలభై నుండి అరవై నలభై ఏళ్ళ నుండి అరవై ఏళ్ళ మధ్య ఆటో డ్రైవర్లని ఒక విభాగం కింద తీసుకో. వీళ్ళిద్దరు విడిచిపెట్టి ఒక వీళ్ళు ఉన్నారు కదా, నలభై ఐదు నుండి అరవై ఉన్నారు కదా, ఈ అరవై యాభై నుండి అరవై ఎవరైతే ఉంటారో వీళ్ళకు నెలకొక ఐదు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు వెయ్యి వీళ్ళకు. ఇక వీళ్ళకేం చేయంటే మొన్న ఒక చెప్పిండి ఆ యూసఫ్ కూడా ఆయన డ్రైవరే కానీ మంచి పని చెప్పిండు. వీళ్ళకు ఆ మీటర్స్ పెట్టండి, తంబేసేదానికి తమ్ మీటర్స్ పెట్టండి. పెట్టి ఓవర్లోడ్లో పోతున్నాయి కదా బస్సులు, ఓవర్లోడ్లో పోకుండా ఆధార్ కార్డు ఉన్న మహిళలు, అది కూడా గవర్నమెంట్ టీచర్ కాని మహిళలు, అదేవిధంగా సాఫ్ట్వేర్ జాబ్స్ చేసే మహిళలు కాకుండా ఇరవై వేల లోపు ఇరవై వేల లోపు ఆదాయం ఉన్న మహిళలు ఖచ్చితంగా గుర్తింపు కార్డులు ఇవ్వాలి. వాళ్ళ జాబ్ ఎక్కడ జాబ్ చేస్తుండ్రు వాళ్ళు, వాళ్ళ శాలరీ ఎంత వస్తుందో, ఇవన్నీ నెల రోజుల టైమే, పెద్దగా ఏళ్ళేం గడిచిపోవు. ఒక నెల రోజులలో ఒక మహిళ ప్రైవేట్ జాబ్ చేస్తుందా, ఆమె శాలరీ ఎంత, ఇరవై వేల పైన ఉంటే వాళ్ళకు ఉచిత బస్సు తీసేసాయి. ఇరవై నుండి ఇరవై వేల లోపు ఉంటే వాళ్ళని ఏం చేయి, ఈ ఆటో డ్రై ఈ ఆటోలను వినియోగించుకో. ఇరవై నుండి ముప్పై ఏళ్ళు, ముప్పై నుండి నలభై ఏళ్ళు ఉన్నాయిగా, ఈ తంబులు పెట్టి వీళ్ళు ఎక్కిపోతే ఈ తంబు ఎంతమంది ఎక్కుతారో చూస్తే నువ్వు ఫ్రీ బస్ ఇస్తానన్నావు కదా, ఆ పైసలు ఈ ఆటో డ్రైవర్లకి. దీనివల్ల సమస్య తీరుతుంది. ఇక్కడ నలభై నుండి అరవై ఏళ్ళు ఉన్న వాళ్ళ మధ్య భారం పడకుండా వీళ్ళకొక ఐదు వేల రూపాయలు పింఛని. దీని దీంట్లో ఇంకో నిర్ణయం కూడా చెప్తా, ఏ ఇది ఇదేం బాగాలేదు అనుకునే కాదు, చాలా మంచి నిర్ణయం చెప్తా, చాలా మంచి సలహా ఇస్తా. ఈ ఇరవై వేల లోపు జాబ్ ఉన్నోళ్ళేమో ఈ ఆటోలల్లో ప్రయాణిస్తే ఏ విధంగా అయితే ఉచిత బస్సు ప్రయాణంలో వాళ్ళకు ఉచిత ఉచితం అన్నావు కదా, అదే విధంగా వీళ్ళకు తంబేసిపోతే ఎంతమంది రోజు ప్రయాణిస్తాలో నెలసరిగా వీళ్లకు డబ్బులు ఇచ్చేయి, వీళ్లకు ఇక్కడ ఐదు వేలు పింఛన్ ఇచ్చేయి, అటు బస్సులలో ఓవర్లోడ్ తగ్గుతుంది, ఇక్కడ వీళ్ళు కాస్త బెనిఫిట్ అయి వీళ్ళ జీవనం కూడా సాగుతుంది. దీనికోసం ఏం చేయంటే ఇగో ఇది ఇట్లా వస్తుంది. దీనికోసం ఏం చేయాలంటే చాప్టర్లో నువ్వు ఆరు గ్యారంటీలు ఇచ్చినావు కదా, ఈ ఆరు గ్యారంటీల్లో పైన ఉన్న మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఉన్నది కదా, ఇది తీసేయి, అక్కర్లేదు. ఇది ఎట్లయినా నీ దిక్కుమాలిన ఆలోచన ఏంటంటే దీన్ని ఊరికి ఇద్దరికో ముగ్గురికో ఇస్తావు, ఈ ఊరికి ఇద్దరికో ముగ్గురికో ఇచ్చి నీ అందరికి ఇచ్చిన అంటావు. దాన్ని చేసే బదులు ఆటో డ్రైవర్లు ఎట్లయినా కుటుంబాలని కదా పోషించుకునేది, కుటుంబాలను పోషించుకుంటానంటే వాళ్ళ ఇంట్లో మహిళలు ఉన్నట్టే కదా, వాళ్ళ ఇంట్లో మహిళలకే కదా నువ్వు ఇవ్వాల్సింది రెండు వేల ఐదు వందలు. ఇది తీసేయి, ఇది తీసేసి ఇదే ఇటు కన్వర్ట్ చేసేయి ఐదు వేల రూపాయలను, బాగుపడతారు. ఎట్లయినా పిల్లలను చదువుకున్నట్టు ఉంటుంది, ఇంట్లో ఇంట్లో ఎట్లయినా మహిళ ఇంట్లోనే ఉంటుంది. ఒకవేళ పనిచేసే మహిళలు ఉంటే వాళ్ళు నెలకు ఐదు వేలు ఆరు వేలు వాళ్ళు సంపాదించుకుంటారు. ఈ ఐదు వేలు నువ్వు ఇస్తావు, ఇక్కడ ఐదు వేలు ప్రభుత్వం మీద భారం, రెండు వేల ఐదు వందలు ప్రభుత్వ ఖజానా మీద భారం పడకుండా ఇదొక ఆలోచన. ఈ పని చేయి, ఇగో ఇది చేయి. ఇది చేస్తే కొంత ఆటో డ్రైవర్లకు ఉపశమనం కలుగుతుంది, వాళ్ళు మానసిక ఒత్తిడి నుండి బయటపడతారు. ఈ ఆటో డ్రైవర్లను మూడు విభాగాలుగా తీసుకో నువ్వు. నీకు ఎవడు చేసింది మేనిఫెస్టో? నీ దిక్కుమాలిన మేనిఫెస్టో. ఒక్కొక్కడు యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు ఉండి ఇది ఆలోచన. పది పేజీలు తయారు చేద్దు నేనైతే మేనిఫెస్టో. మేనిఫెస్టో తయారు చేసే ముందు గా చైనాకి గా ఆస్ట్రేలియాకి ఎక్కడెక్కడైతే ఉత్తమమైన పాలసీలు ఉన్నాయో గటు పోయి గా గా దిక్కుమాలిని మీరు పోయి గటు పోయి చూసి వచ్చి ఎడ్యుకేషన్ ఎట్లా మారవాలి, ఉపాధి ఎట్లా కల్పించాలి, గివి నేర్చుకోవాలి. అవి తెలివి ఎక్కడిది ఇక్కడనే ఉండాలి, కుక్కలు ఒరిన టొర్రాలి, కేసీఆర్ తిట్టాలి, అధికారం తెచ్చుకోవాలి. అది కాదు, కేసీఆర్ పోతే ఇంకోళ్ళు వస్తారు, రేవంత్ రెడ్డి పోతే ఇంకోళ్ళు వస్తారు. ఏం చేస్తాను నువ్వు రాష్ట్రానికి? కొత్తగా కొత్త సమస్య తెచ్చి పెడితివి ఉచిత బస్సు ప్రయాణం అని. వాడేవో తోటోడు తొలగోసుకున్నాడని నువ్వు మెడగోసుకునే ప్రయత్నం చేస్తివి. కర్ణాటకలో వాడు తొలగోసుకున్నాడు కాబట్టి మేము మెడగోసుకునే ప్రయత్నం చేస్తామంటే తీరా చూస్తే ఆటో డ్రైవర్లు చచ్చిపోయే స్థితికి వచ్చాయి. ఇప్పుడు గివిళ్ళు అంటే ఈ పిల్లలు అంటే ఇరవై సంవత్సరాల నుండి ఇక ముప్పై సంవత్సరాలు అంటే ఇక గివిళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు. ఓ ఆటో కిరాయి తీసుకొని సొంత ఆటో కొనుక్కొని నడుపుతారు. పెళ్లి పెళ్లి కాని వాళ్ళు ఉంటే ప్రాబ్లం ఏం లేదు, వాని దినసరి ఖర్చులు వానికి వెళ్తాయి. కానీ పెళ్లి అయిన వాళ్ళు ఉంటేనే కదా అసలు సమస్య. కుటుంబాన్ని పోషించుకోలేక, పిల్లల్ని చదివించుకోలేక మానసిక మానసిక ఒత్తిడికి లోనై చచ్చిపోతాం. కాబట్టి వాళ్ళని ఏం చేయాలి, మూడు గ్రూపులుగా ఆటో డ్రైవర్లను విడదీయాలి. విడదీసుడు అంటే విభజించాలి మూడు గ్రూపులుగా. ఇరవై నుండి ముప్పై ఏళ్ళు, ముప్పై ఏళ్ళ నుండి నలభై ఏళ్ళు, నలభై ఏళ్ళ నుండి అరవై ఏళ్ళు. ఈ నలభై ఏళ్ళ నుండి అరవై ఏళ్ళు ఉన్నోళ్లకు నువ్వు ఐదు వేల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే వాళ్ళకు. ఇక ముప్పై ఏళ్ళ నుండి నలభై ఏళ్ళ మధ్య ఉన్నోళ్లకు నువ్వు ఆటోలల్లో ఈ మీటర్స్ పెట్టి తంబులు పెట్టి వాళ్ళు ఎక్కినోళ్ళ ఛార్జీలు లెక్కగట్టి నెల నెల వాళ్లకు నువ్వే ఇవ్వాలి. దీనికోసం నువ్వు మహిళలకు ఇస్తానన్న ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అది తీసే ఆ పథకం అడ్డమైన పథకం. అది దేనికి అక్కడికి వచ్చే పథకం? మహిళలకు ఆల్రెడీ గృహ గృహిణీలకు ఐదు వందల రూపాయలకు గ్యాస్ ఇస్తాను కదా, అది ఇంటికి అక్కడికి వచ్చేదే కదా.
ఇక ఎట్లయినా ఉచిత బస్సు ప్రయాణం పెట్టనే పెడితివి, అల్ల మహిళలే పోతారు కదా, ఏదో చిన్న పని చేసుకునేటోళ్ళు పెద్ద పని చేసుకునేటోళ్ళు పోతున్నారు కదా. నువ్వు అయినోన్ని కానోన్ని లెక్కపత్రం లేకుండా అందరికి ఉచిత బస్సు ప్రయాణం అంటివి. దాంట్లో గవర్నమెంట్ టీచర్లు పోతాండే, సాఫ్ట్వేర్ జాబులు చేసేటోళ్ళు పోతాండే. మొన్న మన మా ఆఫీస్కి ఒక సోదరి వచ్చింది, ఒక చెల్లె, డెబ్బై వేల రూపాయలు శాలరీ. ఎట్లా వచ్చినవారు అంటే ఉచిత బస్సులు వచ్చినా అన్న అన్నది. ఏం లాభం డెబ్బై వేల రూపాయలు? ఇప్పుడు ఆ సోదరి వల్ల నీ ఖజానా మీద వేటు పడ్డట్టే కదా. ఆ బస్సులో ఎవరు పోవాలి? ఒక పదివేల రూపాయల జాబ్ చేసే మహిళ, లేకపోతే పూర్తిగా ఏ ఏ ఏ తట్టలు మోసే అవ్వనో, ఏ కార్మిక కార్మిక సోదరు పోవాలల్లా. డెబ్బై వేల రూపాయలు సంపాదించగలిగే ఒక చెల్లె బస్సులెక్కి పోతా అంటే ఇది నీ దిక్కుమాలిన ఆలోచన కాకపోతే మంచి ఆలోచన. జరా ఇగో ఈ ఆలోచన చేయి, ఆ ఆటో డ్రైవర్లను కాపాడు. ఇగో నీ దిక్కుమాలిన హామీ ఒకటి ఉన్నది కదా, ఏది? ఇగో ఇది నీ దిక్కుమాలిన హామీ ఇది ఒకటి ఉన్నది కదా, ఈ హామీ తీసేసి ఐదు వేల రూపాయలు ఈ ఎవలకు నలభై నుండి అరవై మధ్య ఉన్న వాళ్ళకు ఇగో ఇది ఇలా లేపేసాయి, ఇది అక్కర రాంది. మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇది తీసేయి. ఇది తీసేసి ఆటో డ్రైవర్లకు నలభై నుండి అరవై మధ్య ఉన్న ఆటో డ్రైవర్లకు ఐదు వేల రూపాయలు పించినాయి. వాళ్ళు లక్షల లేరు, కొంతమందే ఉంటారు. అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు హైదరాబాద్లో ఆటో నడుపుతా అంటే బాధ అనిపిస్తాను. అంటే ప్రభుత్వం ఏం భరోసా ఇస్తుంది? అరవై సంవత్సరాలు దాటినోడు ఇక దాదాపుగా ఆయన ఆయన జీవితం అయిపోయినట్టే, ఏ క్షణం పోతుందో తెలియదు. మరి ఆ ఏజ్లో కూడా ఆయన కష్టపడుతానంటే భారతదేశం ఉండి లేక దరిద్రమైన దేశం అన్నట్టు, మీ దరిద్రమైన పాలన అన్నట్టు. అరవై నుండి ఒకవేళ దేవుడు మంచిగా దీవిస్తే వాడు ఇంకో డెబ్బై సంవత్సరాలు పోతే ఆ పది సంవత్సరాలు వాళ్ళ ఇంట్లో ఉన్న మనవాళ్ళతోటో వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళతోటో మనశ్శాంతిగా గడపాలి. గది లేదు. ఇంకా మేము దేశాన్ని పునర్నిర్మిస్తున్నాం, రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తున్నాం. ఈ మిమ్మల్ని ఎట్లన్నా తప్పులేదు అసలు, కానీ బాధ అనిపిస్తుంది. కాబట్టి కొత్త ఆలోచనలు రావాలి, విప్లవాత్మక మార్పులు రావాలి, విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకోవాలి. అవి చేయరు. అల్లున్న నీళ్లు తీసి ఇళ్ళ పోతారు, ఇల్లున్న నీళ్లు తీసి అల్ల పోతారు. కేసీఆర్ నాలుగు వేలు ఇస్తాం, మేము పదివేలు ఇస్తాం. అది ఏడికి పోయి ఏడికి దారి తీస్తో తెలియదు, గీడికి దారి తీసి ఇది పక్కన పెడదాం ఇక.